Shyam institute YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్లో పోలీస్ ఉద్యోగం సాధించాలనే నిరుద్యోగ విద్యార్థిని విద్యార్థులు ఎన్నాళ్లగానో ఎదురు చూస్తున్న పోలీస్ ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చేసింది. ఈ సందర్భంగా ఈ ఉద్యోగాన్ని సాధించడానికి ఇప్పుడు మన ముందు ఉన్న ఈ 52 రోజులలో ఏ విధంగా ఉద్యోగం సాధించాలి అనే సమస్య, ప్రశ్న ప్రతి విద్యార్థిని ప్రశ్నిస్తుంది. ఈ ప్రశ్నకు సమాధానంగానే ఈ వీడియో చేయడం జరుగుతుంది. పరిస్థితులు బలహీనుల్ని శాసిస్తాయి, వివేకవంతులకి ఉపకరిస్తాయి, విజేతలను తయారు చేస్తాయి. ఒక పరిస్థితి ఒక వ్యక్తిని అధపాతాళంలో తొక్కేస్తుంది, మరో వ్యక్తిని అదే పరిస్థితి ఉన్నత శిఖరంలో నిలబెడుతుంది. ఒక పరిస్థితికి నువ్వు ఏ విధంగా స్పందించావు అనేది నీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. చూడండి విద్యార్థులారా, ఈ నోటిఫికేషన్ చాలామంది విద్యార్థుల యొక్క జీవితాల్లో సువర్ణాక్షరాలను నిలుపుతుంది. అలాంటి విద్యార్థులుగా మీరు మారాలి అనే మేము కోరుకుంటున్నాం. ఈ నోటిఫికేషన్లో ఒక ఉద్యోగం మీరు సాధించాలి అంటే మీ ప్రిపరేషన్ స్థాయి ఎలా ఉండాలి అంటే, రేపే ఎగ్జామ్ జరుగుతుంది అనే స్థాయిలో మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగాలి. రెండు, 6511 పోస్టులకు కాదు నోటిఫికేషన్ పడింది, 6510 పోస్టులకే నోటిఫికేషన్ పడింది. ఆ ఒక్క పోస్టు నాది అని చెప్పగలిగే స్థాయిలో నీ ప్రిపరేషన్ ఉండాలి. ఈ ప్రిపరేషన్ ప్రణాళిక ఏ విధంగా ఉండాలి అనే అంశానికి సంబంధించి మీరు ప్రిపరేషన్ ప్రారంభించే ముందు మీ యొక్క బ్రెయిన్లో ఉన్నటువంటి అనవసరమైనటువంటి భయాలను, ఆందోళనలను తొలగించండి. మీ అందరిలో కూడా ఒక ప్రశ్న నోటిఫికేషన్ పడిన వెంటనే వచ్చింది. అదేమిటి అంటే, నాకు ఉద్యోగం వస్తుందా అనే ప్రశ్నలో రాదు అనేటటువంటి భయం, వస్తుందా అనేటటువంటి సందేహం రెండూ కూడా ఉన్నాయి. పరాజయం ముందు భయం ఉంటుంది, సందేహం ఉంటుంది. విజయం ముందు ధైర్యం ఉంటుంది, ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇక నుంచి మీ బ్రెయిన్కి చెప్పండి, నాకు ఖచ్చితంగా ఒక ఉద్యోగం వస్తుంది అని మాటి మాటికి మీ బ్రెయిన్కి చెప్పండి. మీరు తప్పనిసరిగా విజేతలుగా మారుతారు. ఓకే, ఇక మన ప్లాన్లోకి వచ్చేద్దాం. ఈ 52 రోజులను ఏ విధంగా ప్లాన్ చేయాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి? ఈ ప్రణాళికను రెండు రకాలుగా నేను చెబుతున్నాను. ఒకటి, ఆల్రెడీ కోచింగ్ పూర్తయిపోయి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థుల కోసం ఒక ప్రణాళికను, ఇప్పుడు కోచింగ్ తీసుకుంటున్న లేదా కోచింగ్ తీసుకోబోతున్న విద్యార్థుల కోసం ఒక ప్రణాళిక. మొదటి ప్లాన్ చూద్దాం. ఆల్రెడీ కోచింగ్ పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులు, మీకు డిసెంబర్ నెలలో 31 రోజులు ఉన్నాయి, జనవరి నెలలో 21 రోజులు ఉన్నాయి. మొత్తం 52 రోజులు మీ యొక్క ప్రిపరేషన్కి మీకున్నటువంటి సమయం. ఈ 52 రోజులను ఈ విధంగా విభజించడం జరిగింది. దీనిలో 34 రోజులు ఫస్ట్ రీడింగ్కి కేటాయించండి, 10 రోజులు ఫస్ట్ రివిజన్కి కేటాయించండి, 8 రోజులు సెకండ్ రివిజన్కి కేటాయించండి. ఓకే, ఫస్ట్ రీడింగ్ అంటే ఏమిటి, రివిజన్ అంటే ఏమిటి, సెకండ్ రివిజన్ అంటే ఏమిటి? ఫస్ట్ రీడింగ్ మీకు రోజుకి 14 నుండి 16 గంటలు ప్రిపరేషన్కి సమయం దొరుకుతుంది. మీ యొక్క నిద్ర, ఇతర కార్యక్రమాలు తీసేస్తే 14 నుండి 16 గంటలు సమయం దొరుకుతుంది. ఓకే, ఈ 14 గంటల సమయాన్ని రోజు మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి అని చెప్పంటే, అర్థమెటిక్, రీజనింగ్ అనేటటువంటివి constable, SI ఉద్యోగాలలో సగం వెయిటేజ్ని క్యారీ చేస్తూ ఉంటాయి. కాబట్టి అర్థమెటిక్కి మీరు 4 గంటల సమయాన్ని కేటాయించండి, రీజనింగ్కి 2 గంటల సమయాన్ని కేటాయించండి. ఇక జనరల్ స్టడీస్లో ఏదైనా ఒక 3 సబ్జెక్టులు, history, polity, economy, geography, general science, science and technology, GK, ఇలా ఏదైనా ఒక మూడు సబ్జెక్టులను తీసుకోండి. ఒక్కొక్క సబ్జెక్టుకి 2 గంటల చొప్పున 6 గంటలు సమయాన్ని కేటాయించండి. ఇక కరెంట్ అఫైర్స్కి డైలీ 1 గంట కేటాయించండి. నెక్స్ట్ గ్రౌండ్కి 1 గంట కేటాయించండి. సో మీ రోజులో ఉన్నటువంటి 14 లేదా 16 గంటలను ఈ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్, ఆల్రెడీ కోచింగ్ కంప్లీట్ అయిపోయి లేదా ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయి మళ్ళీ మీరు చదువుతున్నారు కాబట్టి మీరు అవకాశం ఉంటే వారానికి 2 టెస్టులు లేదా కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఎస్ఐ constable స్థాయిలో ఉన్నటువంటి మోడల్ టెస్ట్లను రాయాల్సి ఉంటుంది. మోడల్ టెస్టులు రాయటం వల్ల మీ యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగుతుంది అనే విషయం మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఎక్కడ మీరు బలహీనంగా ఉన్నారు, ఎక్కడ బలంగా ఉన్నారు, ఏ టాపిక్లు మీరు ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, ఈ విషయం మీకు అర్థమవుతుంది. నెక్స్ట్, జనవరి 22వ తారీఖున ఎగ్జామ్ కాబట్టి మీరు గ్రౌండ్కి ఒక పూట వెళ్ళండి.
1 గంట సమయం గ్రౌండ్కి కేటాయించండి. డిసెంబర్ నెలంతా కూడా గ్రౌండ్కి వెళ్ళండి. జనవరి 1వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు మీరు గ్రౌండ్కి వెళ్లకుండా పూర్తి దృష్టిని చదువు మీద పెట్టండి, ప్రిపరేషన్ మీద పెట్టండి. జనవరి 23వ తారీఖు నుంచి 2 పూట్ల మీరు గ్రౌండ్కి వెళ్ళొచ్చు, ఎందుకంటే ఫిజికల్ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి. సో ఈ విధంగా మీరు కనీసం ఒక పూట గ్రౌండ్కి వెళ్ళడం, కనీసం 1 గంట గ్రౌండ్కి కేటాయించడం చేయండి. ఎందుకంటే గ్రౌండ్ ప్రాక్టీస్ లేనటువంటి వాళ్ళు ప్రిలిమినరీ అయిన తర్వాత ఫిజికల్లో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందువలన కనీసం డిసెంబర్ చివరి వరకైనా ఒక పూట 1 గంట మీరు గ్రౌండ్కి కేటాయించండి. ఫస్ట్ రీడింగ్లో మీరు చేసేటటువంటి అంశాలు ఏమిటి అంటే, మీ ప్రిపరేషన్ ఎలా ఉండాలి అని చెప్పేసి అంటే, ఎక్కువ మార్కులు వచ్చే సబ్జెక్టులకు తొలి ప్రాధాన్యత ఇవ్వండి. ఎక్కువ మార్కులు వచ్చే సబ్జెక్టులకు తొలి ప్రాధాన్యత ఇవ్వండి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఏ సబ్జెక్టులు వెయిటేజ్ అయితే ఎక్కువ ఉందో దానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది, ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. అర్థమెటిక్, రీజనింగు మీకు ఇబ్బందికరమైన సబ్జెక్టులైనా, మీరు నాన్ మ్యాథ్స్ విద్యార్థులైనా సరే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ప్రిపరేషన్లో సగం భాగాన్ని అర్థమెటిక్ రీజనింగ్లకు కేటాయించండి. ఆ తరువాత జనరల్ స్టడీస్ సబ్జెక్టులో కూడా ఏ సబ్జెక్టులు అయితే వెయిటేజ్ ఎక్కువగా ఉందో వాటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. ఇక రెండవ ముఖ్యమైన అంశం చూడండి, ఎక్కువ మార్కులు వచ్చే టాపిక్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, తొలి ప్రాధాన్యత ఇవ్వండి. అర్థమెటిక్ ప్రిపేర్ అవుతున్నారు, దానిలో number series, time and distance, percentage, interest వీటి మీద ఎక్కువ మార్కులు వస్తాయి కాబట్టి దానికి ఎక్కువ ప్రాధాన్యత. అర్థమెటిక్ ప్రిపేర్ అవుతున్న దాంట్లో కూడా ఎక్కువ మార్కులు వస్తున్న దాని మీద ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. తక్కువ మార్కులు వచ్చేదానికి చివరన ప్రిపేర్ అవ్వటానికి అవసరమైతే వాటిలో 1 మార్కు 2 మార్కులు వస్తాయి అనుకుంటే దాన్ని మొత్తం వదిలేయడానికి చూడండి. ఎందువలనంటే ఇప్పుడు ఉన్న సమయంలో అన్నీ చదవడం అనేటటువంటిది సాధ్యమయ్యే పని కాదు. అందువలన మీరు ఎక్కువ మార్కులు వచ్చే టాపిక్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ప్యూర్ మ్యాథ్స్ ఉంది, తక్కువ మార్కులు వస్తాయి, ఇప్పటిదాకా మీకు పెద్ద కాన్ఫిడెన్స్ లేదా టాపిక్ మీద, ఇప్పుడు మీరు ఆ టాపిక్ని చదివినా సరే కాన్ఫిడెన్స్ రాదనుకోండి, అలాంటి వాటిని పక్కన పెట్టొచ్చు మీరు. సో అదేవిధంగా హిస్టరీ చదువుతున్నారు, హిస్టరీ చదువుతున్నప్పుడు ఎక్కువ మార్కులు మోడర్న్లోంచి వస్తాయి కాబట్టి మొదట మోడర్న్ కంప్లీట్ చేసేసుకోవాలి మీరు. ఆ తరువాత ఎనిషియంట్ మిడ్వెల్ ఏదైతే ఉందో దాంట్లో ముఖ్యమైనటువంటి టాపిక్ని కంప్లీట్ చేసుకోవాలి. ఇలా మార్కులు వచ్చే ప్రాధాన్యతను బట్టి మీరు ఆ టాపిక్స్ని చదవటం అనేటటువంటిది జరగాలి. అయితే తక్కువ మార్కులు వచ్చిన టాపిక్ మీద కూడా మీరు easy question, average question answer చేయగలిగే విధంగా మీరు ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్, మీరు ఒక ప్రామాణిక పుస్తకాన్ని తీసుకుని దాన్ని పూర్తి స్థాయిలో చదవండి.
మన ఇన్స్టిట్యూట్ మెటీరియల్ కానీ లేదా నోట్స్ కానీ ఏదో ఒక ప్రామాణిక పుస్తకం తీసుకుని దాన్ని చదవండి. అంతే తప్పించి ఇప్పుడున్న తక్కువ సమయంలో 4-5 పుస్తకాలు ఎదరేసుకుని మీరు చదవటం అనేటటువంటిది సాధ్యం కాదు. కనుక ఉన్న సమయంలో నేను ఈ సబ్జెక్టుకి ఈ పుస్తకం చదవాలి అని నిర్ణయించుకుని ఆ పుస్తకాన్ని చదవండి చివరి వరకు కూడా. నెక్స్ట్, ఇక ఈ మొదటి రీడింగ్లో మీరు చేయాల్సింది, ఇదే నేను చిట్ట చివరిసారిగా చదవటం అనే విధంగా మీరు చదవండి. మళ్ళీ మరోసారి చదివే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు పై పైన చదివేద్దాం అనే ఉద్దేశంతో చదవకండి. This is the last notification in my life. ఇదే నా జీవితంలో చిట్ట చివరి నోటిఫికేషన్, ఇదే నా జీవితంలో చిట్ట చివరిగా ఈ టాపిక్ని చదివే అవకాశం అనే ఉద్దేశ్యం, అనే దృక్పథంతో మీరు చదవండి. 100% ఆ టాపిక్ మీద మీకు పూర్తి అవగాహన వచ్చేస్తుంది. మొదటి రీడింగ్ పూర్తయ్యే నాటికి మీకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, సిలబస్ పూర్తి చేశామనే ధైర్యం వచ్చేస్తుంది. సో 34 రోజుల పాటు జరిగే ఈ మొదటి రీడింగ్ తరువాత మీరు చేసేది ఏమిటి అంటే ఫస్ట్ రివిజన్ చేస్తారు. First revision 10 days. Competitive ఎగ్జాములకి రివిజన్ అనేటటువంటిది ప్రాణము. మీరు ఎంత చదివినా దాన్ని పరీక్ష ముందు రివిజన్ చేసుకోకపోతే ఇబ్బంది పడతారు. సో 10 రోజుల పాటు కేటాయించండి. దీనిలో అన్ని టాపిక్స్ని రివైజ్ చేయండి. ఎలా రివిజన్ చేయాలో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ప్రాథమిక హక్కుల కోసం రివిజన్ చేస్తున్నారు. ఆల్రెడీ గతంలో ఫస్ట్ రీడింగ్లో చదివేశారు కదా. ప్రాథమిక హక్కుల చాప్టర్ ఇలా తీసిన వెంటనే ప్రాథమిక హక్కుల చాప్టర్ మీద ఇలా చేయి పెట్టండి. చేయి పెట్టి ప్రాథమిక హక్కులకు సంబంధించి నాకు ఏం గుర్తుంది అని కళ్ళు మూసుకుని చెప్పండి. మీకు అన్నీ గుర్తుంటాయి, కానీ దాంట్లో సగం సగం ఒకటి కొన్ని క్యాజువల్గా గుర్తుంటాయి, కొన్ని పర్ఫెక్ట్గా గుర్తుంటాయి, సో కొన్ని కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాయి. ఒకసారి మీకు ఏం గుర్తుంది అనేది ఒక 5 నిమిషాలు రివిజన్ చేసుకున్న తర్వాత చేయి తీసి అప్పుడు చదవండి. సో ఇప్పుడు చదివేటప్పుడు ఏమవుతుంది అంటే మీరు మర్చిపోయిన అంశాలు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నటువంటి అంశాల మీద మీ బ్రెయిన్ బాగా దృష్టి పెడుతుంది. సో మీకు 100% ఈ రివిజన్లో ఏమైపోతుంది అంటే గుర్తుంటుందండి, కన్ఫ్యూజన్ అనేటటువంటిది పోతుందండి. నెక్స్ట్, ఏ టాపిక్స్లోనైతే మీకు డౌట్స్ ఉన్నాయో, ఈ టాపిక్ మీద నేను కొంచెం వీక్గా ఉన్నాను అని అనిపిస్తుందో ఆ టాపిక్స్ మీద పూర్తి అవగాహన రావాలి ఈ రివిజన్ సందర్భంగా. సో ఈ 10 రోజులు రివిజన్ అయ్యేటప్పటికే మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంకా పెరుగుతుంది. ఇక ఆ సందర్భంగా పరీక్ష దగ్గరకు వచ్చేస్తారు మీరు. సో ఇక సెకండ్ రివిజన్ అంటే కేవలం పరీక్షకు ఒక 8 రోజుల ముందు అనమాట. ఈ సందర్భంగా మీరు రెండవసారి రివిజన్ స్టార్ట్ చేస్తారు. రెండవసారి రివిజన్ ఎలా ఉంటుందంటే ఇది ఫైనల్ యాక్షన్గా ఉంటుంది.
ఫైనల్ యాక్షన్ ఇది, ఫైనల్ రిహార్సల్ ఇది. సో ఈ సందర్భంగా మీరు ప్రతి టాపిక్ తీయడం, దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాల మీద ఒక గ్లాన్స్ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సో మీరు వారానికి ఒకటి కానీ రెండు కానీ మధ్యలో ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. సో ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది అని చెప్పేసి అంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతూ ఉంటుంది. మీరు ఎక్కడైతే వీక్గా ఉన్నారో ఆ టాపిక్ మీద ఫైనల్ రివిజన్లో దృష్టి పెట్టడం జరుగుతుంది. దీంతో మీ కాన్ఫిడెన్స్ లెవెల్ విపరీతంగా పెరుగుతుందండి. సో విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీ ప్రిపరేషన్కి మేము ఇచ్చినటువంటి ప్లాన్ ఇది. సో దీన్ని బేస్ చేసుకుని మీ యొక్క బలాలు బలహీనతలు ఆధారంగా ఈ ప్లాన్ని మీకు తగ్గట్టుగా మార్చుకోండి, లేదా ఇదే ప్లాన్ని మీరు అనుసరించండి. సో మీరు విజయాన్ని సాధించండి. కానీ ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, అదేమిటి అంటే ఇది ఒక అద్భుతమైనటువంటి నోటిఫికేషన్. దాదాపు 6511 పోస్టులకు వచ్చినటువంటి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ని మీరు చేజార్చుకున్నారు అంటే భవిష్యత్తులో ఇలాంటి నోటిఫికేషన్ మరొకటి వస్తుంది అనే నమ్మకం అయితే ఎవరికీ లేదు. కాబట్టి విద్యార్థులారా, this is not a first notification, this is the last notification of your life. ఇది మొట్టమొదటి నోటిఫికేషన్ కాదు, ఇది నీ జీవితంలో చిట్ట చివరి నోటిఫికేషన్ అనే స్థాయిలో నువ్వు చదువు, 100% నువ్వు విజయాన్ని సాధిస్తావు. కొంతమంది తమ ఆశయాన్ని సాధించటం కోసం చెమటను దారబోస్తారు, మరికొంతమంది తమ ఆశయ సాధన కోసం రక్తాన్ని దారబోస్తారు, ఇంకొంతమంది తమ ఆశయ సాధన కోసం ప్రాణాన్ని ఫణంగా పెట్టి పోరాటం చేస్తారు. నువ్వు నీ ఆశయం కోసం పనికిరాని చెమటను దారబోస్తున్నావా? ప్రాణం నిలబెట్టే రక్తాన్ని దారబోస్తున్నావా? ప్రాణాన్ని ఫణంగా పెట్టి పోరాటం చేస్తున్నావా అనేది నిన్ను నువ్వు ప్రశ్నించుకోవలసిన సమయం ఆసన్నమైపోయింది. కాబట్టి సమాధానం చెప్పు. నువ్వు ప్రాణం పెట్టి చదివితే ప్రాణాలు కాపాడే పోలీస్ అవుతావు. ప్రాణం పెట్టి చదువు, నీ ఒంటి మీద పోలీస్ యూనిఫామ్ వస్తుంది. అభాగ్యుణ్ణి ఆదుకోవడానికి, అధైర్యవంతుడికి ధైర్యం చెప్పడానికి, పడిపోయిన వాణ్ణి నిలబెట్టడానికి, అభాగ్యులకు సహాయం చేయటానికి ఒక అవకాశం ప్రభుత్వం నీకివ్వడానికి ఒక నోటిఫికేషన్ వేసింది. నీ తలుపు తడుతుంది. రా, నీలో అంత ధైర్యం ఉంటే, నీలో అంత సత్తా ఉంటే, నీలో అంత నాలెడ్జ్ ఉంటే రా. సమాజాన్ని సంస్కరించడానికి కాకి దుస్తులు వేసుకుని సమాజంలో ఉన్నటువంటి అన్యాయాలు అడ్డుకోవడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నావు, ఆ అవకాశం తీసుకో అని చెబుతుంది. మరి వదులుకుంటావా వాడుకుంటావా అనేది నీ చేతుల్లో ఉంది. ఈ నోటిఫికేషన్ మీ జీవితంలో సువర్ణాధ్యాయాన్ని లిఖించాలని మేము ఆశిస్తున్నాం. shyam institute ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థి కూడా కసితో ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థిని గెలిపించాలనే ఉద్దేశ్యంతో పటిష్ట ప్రణాళికతో ముందుకు వెళుతుంది. ఈ ప్రణాళికలో మీరు భాగం కండి, మీరు విజయం సాధించండి. So all the best.